మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
Bandlaguda విషాదం నెలకొంది. Bandlaguda Ganesh విగ్రహాన్ని తరలిస్తుండగా విద్యుత్తు వైర్లు తగిలి కరెంటు షాక్ గురై ముగ్గురు యువకులు స్పాట్లో ఒక్కసారిగా తీవ్ర గాయాలతో కింద పడిపోయారు. గణేష్ పండుగ వస్తుంది. గణేష్ విగ్రహాన్ని మండపాలకు తరలిస్తూ ఉన్నారు. అయితే ఆ తరలించే క్రమంలో విద్యుత్ వైర్లను అడ్డు తొలగించుకుని ముందుకు పోతూ ఉండాలి. కానీ ఉత్సాహంతో కొంతమంది యువకులు వైర్లున్నా ఏమున్నా పట్టించుకోకుండా అదేవిధంగా ముందుకు పోతూ ఉన్నారు. ఆ వైర్లు కరెంటుతో ఉన్నటువంటి పవర్ కలిగినటువంటి ఆ వైర్లు విగ్రహానికి తగలటం, ఆ విగ్రహాన్ని పట్టుకున్నటువంటి ఆ వెహికల్లో ఉన్న వాళ్ళు కరెంటు షాక్కు గురై ఒక్కసారిగా వాళ్ళు కింద పడిపోయారు, స్పృహ తప్పి పడిపోయారు. అక్కడ దీన్ని గమనించినటువంటి స్థానికులు వెంటనే వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రస్తుతం వాళ్ళు చికిత్స పొందుతున్నారు. తీవ్ర గాయాల పాలయ్యారు. కొంతమంది పరిస్థితి విషమంగా కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. చాలా బాధాకరమైనటువంటి విషయం. గణేష్ పండుగ వస్తున్నటువంటి సందర్భంగా సుదూర ప్రాంతాల నుంచి వాళ్ళు గణేష్ విగ్రహాలను తీసుకెళ్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం వర్షాలు పడతా ఉన్నాయి. తర్వాత కరెంట్ అందులో చాలా హెవీగా ప్రవహిస్తూ ఉంటుంది. ఆ వైర్స్లో ఆ విద్యుత్ వైర్లు అనేవి కిందకి జారిపడి ఉంటాయి, వేలాడుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక కర్ర తీసుకొని, ఒక పొడవాటి కర్ర తీసుకొని విగ్రహానికి అడ్డొచ్చినటువంటి ఆ వైర్లను పైకి లేపి లేదంటే అడ్డు తొలగిస్తూ విగ్రహాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. కానీ కొంతమంది యువకులు ఏం చేస్తున్నారంటే దీన్ని కనీసం పట్టించుకోవట్లేదు, చాలా నిర్లక్ష్యంగా ప్రదర్శిస్తూ ఉన్నారు. ఏం కాదులే అనే ధోరణితో ఉన్నారు. సో దీనివల్లే ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. చూడండి, ఇక్కడ ఈ Bandlaguda లో జరిగిన ఈ ఘటనలో ముగ్గురు యువకులు ముగ్గురు యువకులు ఆసుపత్రిలో ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. చాలా బాధాకరమైన విషయం. మొన్ననే రామంతపూర్లో, మొన్న అర్ధరాత్రి రోజు రామంతపూర్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా రాధేశ్యామ్ అనుకుంటూ వాళ్ళు శ్రీకృష్ణ నామస్మరణ చేసుకుంటూ ఊరేగింపు చేస్తూ ఉన్నారు జన్మాష్టమి వేడుకల్లో భాగంగా. రామంతపూర్లో వాళ్ళు కూడా విద్యుత్ వైర్లు తగిలినాయి. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. విద్యుత్ వైర్లు తగిలి వాళ్ళు ప్రయాణిస్తున్నటువంటి ఆ వెహికల్ ఏదైతే ఉందో, ఆ రథం ఏదైతే ఉందో, ఆ రథానికి వీళ్ళు పట్టుకుని ఉన్నారు. తొమ్మిది మంది యువకులు ఉన్నారు. ఒక్కసారిగా కరెంటు షాక్ కొడితే వాళ్ళు ఎగిరి అవతల పడ్డారు. టూ డేస్ క్రితం జరిగింది ఇది. ఎగిరి అవతల పడ్డారు. వెంటనే ఇక తోటి భక్తులు, అక్కడ ఉన్నటువంటి ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళు బతికించే ప్రయత్నం చేశారు. ఒక్కసారిగా కరెంట్ షాక్తో స్పృహ తప్పి పడిపోయారు. వాళ్ళ మీద సిపిఆర్ చేశారు. గుండెల మీద బాగా నొక్కి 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 ఎంత సిపిఆర్ చేసినా ఉపయోగం లేకుండా పోయింది. స్పాట్లోనే ఐదుగురు కూడా చనిపోయిన పరిస్థితి ఉంది. ఎంత దారుణం చూడండి. యాక్చువల్గా ఈ జన్మాష్టమి వేడుకల్లో జరిగింది.
రథం ఉంది, రథాన్ని ఒక వెహికల్ ముందు నుంచి లాగుతుంది. ఆ వెహికల్ కదలట్లా, ఆ వెహికల్తో సమస్య వచ్చింది. సరే, ఆ వెహికల్ని పక్కన పెట్టేసి ఈ యువకులు ఎవరైతే ఉన్నారో మనమే లాగుదాం, వెహికల్ పాడైపోయింది కదా, మనమే లాక్కుంటూ రథాన్ని ముందుకు తీసుకెళ్దాం, జై శ్రీకృష్ణ అనుకుంటూ వాళ్ళు ముందుకు పోయారు. అయితే వర్షాలు పడుతున్నాయి, రోడ్ల మీద కరెంటు తీగలు కొంచెం కిందకి జారిపడిపోయి వేలాడుతూ ఉన్నాయి. వాటిని మనం తొలగించాలి, జాగ్రత్తగా తొలగించాలి. ఏమాత్రం మనం నిర్లక్ష్యం చేసినా, ఏమాత్రం అశ్రద్ధ చూపినా, ఏమాత్రం మనం ఏమరపాటుగా ఉన్నా కరెంట్ షాక్కి గురవుతామని చెప్పి వాళ్ళు ఆలోచించలా. వాళ్ళు ఒకటే సందడి చేసుకుంటూ ఊరేగింపు చేసుకుంటూ వాళ్ళకు ఉత్సాహంతో ముందుకు పోతున్నారు. జాగ్రత్తలు కనీసం తీసుకోకపోవటం వల్ల ఇలాంటి ఘటనలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. పాపం ఐదుగురు స్పాట్లో చనిపోయారండి. ఎంత దారుణం. ఆ కుటుంబాలు రోధిస్తా ఉన్నాయి. స్థానికంగా ఒక ప్రైవేట్ ఆసుపత్రికి హుటాహుటిన అంబులెన్స్ పిలిపించి తీసుకెళ్తే అప్పటికే చనిపోయి ఉన్నారని చెప్పి వైద్యులు చెప్తే కుటుంబ సభ్యులు వాళ్ళ భార్యలు ఏడుస్తూ ఉన్నారు, కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. చూసారా, ఒక చిన్నపాటి నిర్లక్ష్యం, ఒక చిన్నపాటి అజాగ్రత్త కుటుంబాలు కుటుంబాల్ని రోడ్ల మీదకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వాళ్ళకి కుటుంబ పెద్ద పోతే ఆ కుటుంబాన్ని సాకేది ఎవరండి? ఆ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తుకి ఆధారం ఏంటండి? మనం రోడ్ల మీదకి వచ్చి ఉత్సాహంగా విగ్రహాలు తీసుకుపోతాం, మన పండగ వాతావరణంలో ఉంటాం. కానీ జాగ్రత్తలు తీసుకోవాలి. కనీసం జాగ్రత్తలు పాటించకపోవటం వల్ల జీవితాలు నాశనం అయిపోతున్నాయి కదా. సో డెఫినెట్గా ఇప్పుడు పండగల సీజన్ ఇది. బండ్లగూడలో కూడా గణేష్ విగ్రహాన్ని మండపాన్ని తీసుకెళ్తుంటే నగదు ఘటన జరిగింది, అందులోనూ వర్షాలు పడతా ఉన్నాయి. సో డెఫినెట్గా ఈ పండగల సమయంలో, ఊరేగింపుల సమయంలో యువకులందరూ జాగ్రత్తగా ఉండాలి. విగ్రహాల్ని మండపానికి తీసుకెళ్లేటప్పుడు కావచ్చు, మండపం నుంచి ఊరేగింపు చేసేటప్పుడు కావచ్చు, నిమజ్జనానికి తీసుకెళ్లేటప్పుడు కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. జీవితాలు కోల్పోయే ప్రమాదం ఉంది నిర్లక్ష్యం చేస్తే. సో డెఫినెట్గా పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు అవగాహన కల్పిస్తూ ఉన్నారు. కరెంటు తీగల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే హై టెన్షన్ వైర్లు ఉంటాయి, వర్షాకాలంలో కిందకి జారబడి ఉంటాయి, అందులో కరెంటు ప్రవహిస్తూ ఉంటుంది. మీరు ఏం కాదులే అని చెప్పి ముందుకు పోతే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది. చాలా అంటే చాలా జాగ్రత్తలుగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఇప్పుడు ప్రస్తుతం అధికారులు చెప్తున్నారు. ఈ రెండు ఘటనల్లో కూడా కేవలం రెండు రోజుల వ్యవధిలో జరిగిన ఈ రెండు ఘటనలు కూడా భయం కలిగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తీవ్ర విషాదం Hyderabad లో ఈ రెండు ఘటనలు. కాబట్టి యువకులందరూ ఉత్సాహంగా ఇలాంటి ఊరేగింపులు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి.